క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున షాలెం ప్రార్థనా మందిరం తరపున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు తెలియజేస్తున్నాము. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులరా. ఈ దినమన్న కార్యక్రమంలో భాగంగా సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం చదువుకుందాము. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. క్రీస్తునందున ప్రియులరా, మరి మరి చదువుకున్నటువంటి లేఖన భాగంలో గొప్ప ఐశ్వర్యం అని వ్రాయబడింది. ఈ గొప్ప ఐశ్వర్యము సంపాదించుకోవడానికి అనేక రకాలుగా కష్టపడేవారు ఉన్నారు ప్రియులారా. మనం కూడా కష్టపడుతున్నాం. ఐశ్వర్యం సంపాదించుకోవడానికి కష్టపడేవారుగా ఉంటున్నాం. అలాగా ఈ లోక సంబంధమైనటువంటి ఐశ్వర్యము హరించిపోతుంది, దహించి వేయబడుతుంది, అంటే ఖర్చు అయిపోతుంది అని అర్థం. ఒకవేళ ఎక్కడ పడితే అక్కడ దాచిపెడితే చెదలు తినడానికి అవకాశము ఉంటుంది. మరి ఈ గొప్ప ఐశ్వర్యాన్ని సంపాదించుకోవడం కంటే మంచి పేరును సంపాదించుకోవాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మంచి పేరు సంపాదించుకోవడము చాలా కష్టం ప్రియులారా. ధనం సంపాదించుకోవడం అయితే మరి అనేక రకాలైనటువంటి మార్గాల ద్వారా ధనము సంపాదించుకోవచ్చేమో కానీ మరి మంచి పేరు సంపాదించుకోవాలంటే మాత్రము ఇది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. దేవుని మార్గంలో ఉంటేనే సాధ్యమవుతుంది. దేవుని రాజ్యాన్ని కట్టేవారంగా మనం ఉంటేనే సాధ్యమవుతుంది. దేవుని యందు ఆనందించే వారుగా మనం ఉంటేనే సాధ్యమవుతుంది. దేవుని నమ్ముకున్న వారంగా మనం ఉంటేనే సాధ్యమవుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉంటేనే మనకు సాధ్యమవుతుంది ప్రియులారా. కాబట్టి మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నము చేద్దాం ప్రియులారా. వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. కాబట్టి చాలామంది ఈ వెండి బంగారాలను సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అవి కొంతకాలానికి రేటు పెరిగిపోతాయి, ఎక్కువ డబ్బులు మనకు వస్తాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో మరి వ్యర్థం ప్రియులారా. ఇవన్నీ ఒకరోజు మనం అందరం కూడా వదిలిపెట్టి దేవుని సన్నిధానానికి చేరుకోవాలి, దేవుని దగ్గరికి చేరుకోవాలి. కాబట్టి వెండి బంగారాలు సంపాదించుకోవడం కంటే దయయు కోరదైన దయగలిగినటువంటి హృదయం, బీదలను కనికరించే హృదయం, బీదలకు అప్పిచ్చే హృదయం, బీదలందు దయ చూపించే హృదయం, బీదలకు అన్నం పెట్టే హృదయం, బీదలతో పాటు కలిసి భోంచేసే హృదయం, బీదల పాటు బీదలతో పాటు కలిసి ప్రార్థన చేసే మనస్సు, దయగలిగినటువంటి మనస్సు కోరదైనది. ఎందుకంటే బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. కాబట్టి మనము ఏ విధానంలో ఉన్నాం? వెండి బంగారం సంపాదించుకునే విధానంలో ఉన్నామా, లేకుంటే దయను సంపాదించుకునే వారంగా ఉన్నామా? మనుషుల దయ కావాలి, దేవుని దయ కావాలి, రాజకీయ నాయకుల దయ మన మీద ఉండాల్సిందే ప్రియులారా. కాబట్టి ఇవన్నీ కూడా మనము సంపాదించుకోవడానికి ప్రయత్నము చేయాలి, చేస్తూనే ఉండాలి, కృషిస్తూనే ఉండాలి, కృషి చేస్తూనే ఉండాలి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. కాబట్టి మరి కృషి లేకుండా మనం ఏది కూడా సాధించలేం ప్రియులారా. కాబట్టి కృషితో, పట్టుదలతో, ప్రార్థనతో, విజ్ఞాపనలతో, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వీటన్నిటిని కూడా మనము పొందుకుందాం. అంటే వీటన్నిటిని అంటే మంచి పేరును మరియు దయను మనము పొందుకుందాం ప్రియులారా. కోరుకుందాం, తెచ్చుకుందాం, తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మంచి పేరు కోసం ప్రాకులాడేది కాదు, కానీ మరి మనం చేయవలసినటువంటి బాధ్యతను మనము నిర్వహిస్తూ ఉంటే మనకు ఆటోమేటిక్గా మంచి పేరు అనేది, ఇతరుల దయ అనేది మన మీదకి వస్తుంది ప్రియులారా. కాబట్టి మంచి పేరు రాకుండా చేసే వారు అనేక మంది, అడ్డుకు అడ్డుకట్టలు వేసేవారు అనేక మంది ఉండొచ్చు. కానీ మనం చేయాల్సినటువంటి ప్రయత్నాలను మనము చేయకుండా ఆపకూడదు. మంచి పేరు తెచ్చుకోవడానికి, దయను కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేయనుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాము, కొనియాడుతున్నాం. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడో, చాలిన దేవుడో, ప్రేమగల దేవుడో, కరుణా వాత్సల్యత చూపించే దేవుడో. అయినా మరి గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి అని చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. మరి మంచి పేరును, దయను సంపాదించుకోవడానికి సాయం దయచేయండి. నీ కృపతో నింపి నడిపించండి. నశించిపోయే సువర్ణము నైనా తండ్రి మరి కోరుకునే వారంగా మేము ఉండకూడదు ప్రభా. నశించిపోయే ధనాన్ని మేము ఆశించేవారుగా మేము ఉండకూడదు ప్రభా. అలా ఉన్నట్లయితే మమ్మల్ని మీ రక్తంలో శుద్ధీకరించండి, కడగండి, పవిత్రపరచండి, నిర్దోషులుగా చేయండి, మీ చిత్తం చేసేవారినిగా చేయండి, మీ రాజ్యాన్ని కట్టేవారినిగా చేయండి. మీ రాజ్యం కట్టబడాలంటే కూడా నైనా మరి తండ్రి అనేక రకాలైనటువంటి అవసరాలు ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా సమృద్ధిగా మీ యొక్క పరలోకపు ధననిధిలో నుండి మీరు అనుగ్రహించే దేవుడవైనందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, ప్రతి విధమైనటువంటి కృప చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ చిత్తం మా జీవితాల్లో నెరవేర్చుదురని యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. క్రీస్తునందున ప్రియులారా, సాయంకాలం ఏడు గంటలకు ఆరాధన కార్యక్రమం ఉంటుంది. వీలైనంత వారందరూ కూడా వచ్చి దేవుని యొక్క సన్నిధానానికి వచ్చి ఆరాధన చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. God bless you all abundantly. Thank you for watching.